అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. తెలుగువారికి ఎంతో విశిష్టమైన శ్రావణ మాసం రాబోతుంది. జూలై ఇరవై ఐదు నుండి శ్రావణ మాసం ప్రారంభమై ఆగస్టు ఇరవై మూడు వరకు శ్రావణ మాసం ఉంటుంది. ఈ శ్రావణ మాసం నెల రోజులు కూడా చాలా పవిత్రమైనవి. శ్రావణ మాసం నెల రోజులు లక్ష్మీదేవి భూమిపై తిరుగుతూ ఉంటుందట. మరి ఇంతటి శక్తివంతమైన శ్రావణ మాసంలో ఖచ్చితంగా పాటించాల్సిన కొన్ని నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే శ్రావణ మాస విశిష్టతను గురించి కూడా తెలుసుకుందాం. శ్రావణ మాసం చాలా శక్తివంతమైనది. శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారానికి చాలా విశిష్టత ఉంటుంది. ఒక్క శ్రావణ శుక్రవారానికే కాకుండా శ్రావణ మంగళవారాలకు అలాగే శ్రావణ శనివారాలకు కూడా చాలా విశిష్టత ఉంటుంది. శ్రీనివాసుడి జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం. శ్రవణ అనే నక్షత్రం నుండి వచ్చిన మాసం పేరే శ్రావణ మాసం. ఈ శ్రావణ మాసం వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైనదని పురాణ ప్రతిది. ఈ శ్రావణ మాసంలో శ్రావణ శనివారాలలో వెంకటేశ్వర స్వామిని పూజించిన వారికి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ప్రతి శ్రావణ శనివారం తప్పనిసరిగా తులసి దళాలతో వెంకటేశ్వర స్వామిని పూజించడం వలన ఎంతో పుణ్యం చేకూరుతుంది. ఇక శ్రావణ మంగళవారాలలో గౌరీదేవిని పూజిస్తే ఆడవారికి సౌభాగ్యం వర్ధిల్లుతుంది, భర్త ఆయుష్ పెరుగుతుంది, భర్త ఆదాయం రెట్టింపు అవుతుంది. అలాగే పెళ్లి కాని అమ్మాయిలు మంగళగౌరి వ్రతాన్ని చేసుకుంటే మంచి మనసున్న అబ్బాయి భర్తగా లభిస్తాడట. ఈ శ్రావణ మాసంలో ఐదు శ్రావణ శుక్రవారాలు ఏర్పడ్డాయి. అయితే మూడవ శ్రావణ శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటారు. శ్రావణ మాసంలో పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం చేసే వరలక్ష్మి వ్రతం విశిష్టమైనది. ఈ వ్రతం స్వయంగా శివుడు పార్వతీదేవికి సూచించి సౌభాగ్యం, మాంగళ్య బలాన్ని గురించి వివరించినట్లు ప్రసిద్ధి. ఆగస్టు ఎనిమిదవ తేదీన వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటారు ఈ సంవత్సరం. ఈ రోజున వరలక్ష్మి వ్రతాన్ని చేయలేని వారు ఏదో ఒక శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవచ్చు. శ్రావణ మాసం లక్ష్మీనారాయణుల పూజకు ఎంతో విశిష్టమైనది. ఈ మాసంలో చేసే దైవ కార్యాలకు ఎంతో శక్తి ఉంటుందని వేద పురాణాలు చెప్తున్నాయి. అలాగే శ్రావణ మాసం శివ పూజకు కూడా విశిష్టమైనది. శ్రావణ మాసంలో అన్ని సోమవారాలు పగలంతా ఉపవాసం ఉండి రాత్రి వేళలో స్వామివారికి రుద్రాభిషేకం, బిల్వార్చన చేస్తే సమస్త పాపాలు తొలగిపోతాయని పురాణవచనం.
శ్రావణ మాసంలో చేసే పూజలు, నోములు, వ్రతాలు అనంత పుణ్యాన్ని ప్రసాదిస్తాయని శాస్త్రవచనం. శ్రీ మహావిష్ణువుకు, శ్రీ మహాలక్ష్మికి, పరమశివునికి అత్యంత ప్రీతికరమైన ఈ శ్రావణ మాసంలో వ్రతాలు, నోములు, పూజలు ఆచరించడం వలన విశేష ఫలితాలను, సకల సౌభాగ్యాలు కలుగుతాయని విశ్వాసం. అందుకనే ఈ శ్రావణ మాసాన్ని ఆధ్యాత్మిక మాసం అని కూడా అంటారు. శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి రోజు శ్రావణ పౌర్ణమి, రాఖీ పౌర్ణమిగా కూడా జరుపుకుంటారు. ఈరోజు సోదర సోదరి సంబంధానికి సూచికగా రక్షాబంధన్ జరుపుకుంటాం. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం కూడా శ్రావణ పౌర్ణమి రోజే వస్తుంది. కాబట్టి ఈరోజు తిరుమలలో స్వామివారికి తిరునక్షత్రం వేడుకలు వైభవంగా జరుగుతాయి. అలాగే శ్రావణ బహుళ అష్టమి రోజున కృష్ణాష్టమిగా, జన్మాష్టమిగా జరుపుకుంటాం. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్న కృష్ణుని ఆలయాల్లో కన్నయ్య జన్మదిన వేడుకలు ఘనంగా జరుగుతాయి. ఇక శ్రీకృష్ణుడు స్వయంగా సంచరించి నడయాడిన ద్వారకా, బృందావనం, మధురలో జన్మాష్టమి సంబరాలు అంబరాలంటుతాయి. ఈ శ్రావణ మాసం నెల రోజులు ఇంటి గడప పచ్చగా ఉండాలి. ప్రతినిత్యం గడపకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. అదేవిధంగా ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోవాలి. అలాగే ఇంటి ప్రధాన ద్వారం పైన పసుపుతో స్వస్తిక్ గుర్తును వేసుకోవాలి. స్వస్తిక్ గుర్తు దైవశక్తులను ఆకర్షిస్తుంది. కాబట్టి ఇంటి ముందు స్వస్తిక్ గుర్తు ఉంటే ఇంట్లోకి చెడు శక్తులు ప్రవేశించకుండా ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారట. ఇలా పండుగలు, నోములు, వ్రతాలు మేళవింపుకు నిలయమైన శ్రావణ మాసానికి శుభ స్వాగతం పలుకుదాం. ఆ లక్ష్మీ అనుగ్రహంతో సిరి సంపదలు, ఆయురారోగ్యాలు పొందుదాం. చూశారు కదండి, ఈ వీడియోలో మనం శ్రావణ మాసం యొక్క విశిష్టత గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.